అంతరిక్షంలో చీమ ఒక అద్భుతమైన ప్రయోగం. ఒక్క క్షణం ఊహించుకోండి, ఒక చిన్న చీమ భూమి నుండి బయటకు తెచ్చి అనంతమైన అంతరిక్షంలోకి విసిరేయబడింది. అక్కడ ఎక్కడో ఈ చిన్న జీవి ఎలా ప్రతిస్పందిస్తుంది? అది కేవలం ఒక ప్రయోగం కాదు, ఇది జీవితం యొక్క అతిపెద్ద రహస్యాలలో ఒకదానికి తలుపు తట్టడం. స్పేస్లో చీమ, ఇది ఒక లైవ్ ఎక్స్పెరిమెంట్. రెండు వేల పద్నాలుగులో నాసా శాస్త్రవేత్తలు ఒక పెట్టెలో చీమను తీసుకొని దాన్ని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు పంపించారు. ఎందుకు? మనిషి కంటే చిన్న జీవులు స్పేస్లో ఎలా ప్రవర్తిస్తాయో అర్థం చేసుకోవడానికి. మరి ఫలితాలు అద్భుతంగా వచ్చాయి. చీమలు భూమిపై ఉన్నట్లు కాకుండా స్పేస్లో తేలియాడుతూ ఒకదానితో ఒకటి అంటుకునే ప్రయత్నాలు చేశాయి. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల ఏమైంది? భూమిపై చీమలు ఫెరోమోన్ ట్రయల్స్ వేస్తాయి, ఒక్కొక్కటి ఒక్కో రహదారిలాగా. కానీ స్పేస్లో ఆ రసాయనాలు ఎగిరిపోతాయి. అంటే చీమలకు మార్గం కనిపించదు. ఒక్కసారిగా ఒంటరిగా అనిపిస్తుంది కదా. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే చీమలు తమ సహజ ప్రవృత్తిని మార్చుకోలేదు. అవి ఇంకా ఒకదానితో ఒకటి కలిసి పనిచేయడానికి ప్రయత్నించాయి. అంటే జీవితం ఎలాంటి పరిస్థితుల్లోనూ సర్దుకుపోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా ఆసక్తికరమైన విషయాలు, మీరు ఇది నమ్మకపోవచ్చు, కానీ కొన్ని చీమలు స్పేస్లో కూడా ఆహారం కోసం శోధించాయి. కానీ ఇక్కడ గుజ్జు లేదు, చెట్టు లేదు, ఏమీ లేదు. ఒక్క క్షణం ఆలోచించండి, ఒక చీమకు స్పేస్ అంటే ఎలా అనిపిస్తుందో. మరియు ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది, ఒకవేళ మనం మార్స్కి వెళ్ళిపోతే అక్కడ చీమలు బ్రతకగలవా, లేక అవి మనతో పాటు అంతరిక్షంలో కాలనీలు ఏర్పాటు చేసుకుంటాయా? ఇది కేవలం ఒక చీమ గురించి కాదు, ఇది జీవితం యొక్క అద్భుతమైన సామర్థ్యం గురించి. మీరేమనుకుంటున్నారు? స్పేస్లో మరే జంతువును పంపాలనుకుంటున్నారు? కామెంట్లో నాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు ఇలాంటి అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతరిక్షం మరియు రహస్యాలతో. బాయ్.